ఉదయకాల వాక్య ధ్యానంకు విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ నా ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు గల వాక్యములను ధ్యానించటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, జీవం కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు, స్తోత్రములు. సర్వోపకారి, పరమోపకారి, సర్వకృపానిధి యగు దేవా, స్తోత్రం నాయన. ఈ వాక్య వినికిడిలో బిడ్డలందరినీ దీవించుమని, ఈ పునరుద్ధాన దిన దీవెనలు బిడ్డలపై కుమ్మరించుమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. చదువుదామా అండి? కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు గల దేవుని వాక్యము చదువుతున్నాము. దయచేసి గమనించండి. దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు. సద్భావం గలవారి ఎడల నీవు సద్భావం చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసెదవు. హల్లెలూయా. కీర్తనాకారుడు దేవుని గుణ లక్షణాలను కొనియాడుతూ, నా బలమా, నా కోట, నా దుర్గమా, మరి ఏ విధముగా శత్రువు నుండి తప్పించినాడు అని ప్రార్థించినప్పుడు ఎలాగ పర్వతంలో పునాదులు కదిలాయో అన్నీ ఒక సాక్ష్యం వల్లే చెబుతూ, దేవా నువ్వు దయగల వారి ఎడల దయగలిగిన దేవుడవయ్యా, మేలు చేయువాడు, మంచి చేయువాడవు తండ్రి, కృపగల దేవుడు అను ఆయనని కొనియాడుతూ, దయగల వారి ఎడల దయ చూపిస్తావు, సద్భావం గల వారి ఎడల సద్భావం చూపిస్తావు, అయితే కఠినుల ఎడల మూర్ఖుల ఎడల వికటముగా ఉంటావు అని చెప్తున్నాడు. అలాగే గర్విష్ఠుల యొక్క గర్వం అణచివేస్తావు. మరి అయితే ఎవరైతే శ్రమ పడుతున్నారో వారిని రక్షిస్తావు అని ఒక గొప్ప సందేశాన్ని కూడా ఇస్తున్నారు. అవునండి, దేవుడు దయగలిగిన దేవుడు. ఆయన యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రము త్రోసివేయడు. హల్లెలూయా. మనం ప్రార్థనలోకి దేవుని సన్నిధానంలోకి వచ్చినప్పుడు, మనం ప్రార్థిస్తున్నప్పుడు నేను నమ్మాలి, దేవా నువ్వు దయగల దేవుడు అయ్యా, నాయన శ్రమపడి వారిని రక్షించే దేవుడవు, సన్నిధికి వచ్చాను కాబట్టి నాకు ఖచ్చితంగా జవాబు వస్తుంది. ఎందుకంటే నీ దయను బట్టి, నీ కృపను బట్టి నా సమస్యను తీరుస్తావయ్యా అనేది మన నిశ్చయత అయి ఉండాలి. హల్లెలూయా. మరి యేసు క్రీస్తు మరి మత్తయి రాసిన సువార్తలో ఆయన చెప్తూ దేవుని గురించి ఆయన మాట్లాడుతూ తండ్రిని దేవుని గురించి ఏమంటున్నాడు చూడండి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించును. హల్లెలూయా. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో మరి చెడ్డవారి మీద మంచివారి మీద దేవుడు ఆయన కృపను కుమ్మరిస్తున్నాడు. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద ఆయన సూర్యుని ఉదయింప చేయటం లేదా?
అంత మంచి దేవుడు, అంత దయగల దేవుడు, అంత మేలు మాత్రం చేసే దేవుడు, తండ్రి అయిన దేవుడు. మరి మనం కూడా ఆయన బిడ్డలమై ఉంటున్నాం కాబట్టి మనల్ని ప్రేమించే వారిని మాత్రమే ప్రేమిస్తే మనకి ఏంటి మేలు? కాబట్టి మీరు మీ శత్రువులను కూడా ప్రేమించండి అనేసి ప్రభు మనకు బోధించారు. మరి ఆయన తన చుట్టూ అపహసిస్తున్న వారిని, ఆయన సిలువకు కొట్టిన వారిని, తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరగరు కనుక వీరు క్షమించమని కఠినాత్ముల ఎడల వికటముగా లేరు కానీ ఆయన కరుణ చూపించారు. కఠినుల ఎడల కూడా కరుణ చూపించి దయ చూపించిన గొప్ప ప్రేమ దేవుని ప్రేమ. అయితే న్యాయమైన ఆయన తీర్పులు, మరి ఆయన గొప్ప న్యాయాధిపతి, లోకమునకు సర్వోన్నతమైన న్యాయాధిపతి కాబట్టి మరి ఆయన కృపను చూపిస్తే న్యాయం కూడా తీరుస్తారు. కాబట్టి మరి దుష్టత్వము చేసేవారు, భ్రష్టత్వం చేసేవారు దేవుడు గద్దిస్తారు, వారు సరైన మార్గంలో పెడతారు. అయితే మనం దయ చూపించినప్పుడు మన ఎడల దయ చూపిస్తారు. నీళ్లు పోసేవారికి నీళ్లు పోయబడుతుంది అని వాక్యం సెలవిస్తుంది. మనం ఇతరుల ఎడల మంచిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి దేవుడు మంచి జరిగిస్తారు. మరి అంత మాత్రమే కాదు, మనము తప్పిపోయిన స్థితిలో ఉన్న, మనము మరి కఠినులుగా ఉన్న, ఏ స్థితిలో ఉన్నా కానీ ఆయన ఉపకారం మాత్రం చేస్తారు. హల్లెలూయా. ఆయన మేలు చేయవాడు ఉన్నాడు. ఎందుకంటే మన పాప శిక్ష అంతా కుమారుని యందు మరి ఆయన శరీరములో ప్రతి పాపమునకు శిక్ష విధించాడు. కాబట్టి కృపాయుగములో దేవుడు మరి మనల్ని మన క్రియలకు అతీతముగా ఆయన ఉపకారం జరిగిస్తారు. మనం విశ్వాసంతో ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకి మేలు చేస్తారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనంలో దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన మరి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. ఆయన ఉన్నాడని, ఆయన తనను ఆశ్రయించే వారికి ఫలము దయచేవాడని, He is the rewarder of them that diligently seek him అని ఉంటుంది. కాబట్టి ఆయన మంచి చేసే దేవుడు, మంచివాడు, మంచి మాత్రం చేయు దేవుడు, మేలు చేయు దేవుడు. ఆయన యొద్దకు వచ్చినప్పుడు మనం అట్టి నిశ్చయతతో రావాలి. ఖచ్చితంగా దేవుని సన్నిధానికి వచ్చాను కాబట్టి ఖచ్చితంగా నాకు మేలు జరుగుతుంది, ఉపకారం చేస్తారు నా ప్రభు అనే నమ్మకంతో మనము ప్రార్థన చేయాలి. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వాక్యం ఇలా సెలవిస్తుంది, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. హల్లెలూయా. ఆయన సృష్టియే కదా మనము, ఆయన చేసిన చేతి పని కదా, ఆయన బిడ్డలము కదా, ఆయన కనికరము మన ఎడల ఎలాగా ఉండకుండా ఉంటది. యెహోవా అందరికీ ఉపకారి. హల్లెలూయా అని ఖచ్చితంగా ఉపకారం దయచేస్తారు. ఆయనను ఆశ్రయించు, ఆయన నామమున ప్రార్థించు, యేసయ్య నీకు ఖచ్చితంగా ఉపకారం చేస్తారు, మేలు చేస్తారు. అట్టి మేలులను పొందుకొని అనేక ఆశీర్వాదాలు మనం పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందుముగాక యేసు నామంలో. ఆమేన్. Praise the Lord. Shalom. అందరికీ వందనాలండి. Have a blessed Sunday.